బిల్టప్ రా బిల్టప్ ఆరే వెంకిష్ నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావ్ ఎప్పుడు ఫస్ట్ ఏజ్ లకు వచ్చేది ఫస్ట్ ఏజ్ ఏ సెకండ్ ఏజ్ మొత్తం ఫుల్ రా సీజనమ సీజనం ఇదే ఇదే పెళ్లిల సీజన్ కాదే టికెట్ టికెట్ ఎం నా తమ మేము ఇదిగో టీసీ గారు ఏసీ లో కానిలేవా ఏసీ లన్నా ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళను సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీ లో ఉంటాయి నేను ఒక్కడే ఏసీలో లో ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యాలు పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కతిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాలని విగ్రహాల్ని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది ఇష్టం అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆయన నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక్క నిమిషం అండి ఎక్కడికిరా నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళి

నా చీచీ చీచీ చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతుంది అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళేది ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టానికి తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఓకే రేయా ఏంటర అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహా గౌరవ మోహన్ ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతానున్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అభయ్ కాదండి బయటకెళ్ళామని బట్టరాబా ఏ బట్టుకున్నామంటారు ఎంత తీసుకురావా బాగుంటా తింటా లేకపోతే మోహన్ కొడతాం చిప్స్ తీసుకోరా ఎలా ఇస్తావా రూపాయలు కోట సార్ రెండు రూపాయలు చేసేవాడి లేజాలిపోతాడు ఏంటి ఏదంటే మనకి ఎందుకు రా ఆ అమ్మాయికి తెగొజ్ వచ్చారా ఇదిగోండి సార్ ఏంట్రై గోరబడి జామకాయలు బగ్గాలు తో చెప్లో చూప్తున్న వాళ్ళకి లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఏదైనా పడిపోతుంది సార్

మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినే నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా తినరా తింటానండి మరి ఇంతగా తిన్నాను కదండి చికెన్ తింటే రాసి వస్తాయి బట్ ఐ లవ్ సీ ఎప్పుడైనా తింటావా నువ్వు అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో సెరీ టేస్టీ అంత బాగుంది ఏంటంటే కంపెనీ కావాలండి చెప్పండి తినేస్తాను నువ్వు లేను ఒకరి కోసం ఎప్పుడు హ్యాబీ చేంజ్ చేసుకోకూడదు చూసాను తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఓకే నోట్ చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది ఏసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు బెటర్ అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా నూను అస్సలు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే మందికి ఐ రియల్లీ నిన్ను కొట్టినా కుక్కని కొట్టినా ఒకటే ఒరే ఏటో చెప్పేది పూర్తిగా ఏను ఇలా వెనకే డిగ్రీ అన్నే చదవ అరే రేపు మా అప్ప అమ్మ పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేయాల్సిన వాళ్ళు నాన్వెజ్ తిన ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే తోని బతుకుచాడా అందరూన్ ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటది దిగి చూడరు మస్తుంటది ప్లేస్ ఎప్పుడు కొన్నిసార్లు ప్రయాణంలో కొన్ని ఎదురు చూస్తాం కొన్నిసార్లు సార్లు అప్పుడే వచ్చేస్తుందా ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎరా కాఫీ ఇచ్చావా ఇది టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుందా మీరు ఇవన్నీ ఏం పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కానీ కొంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడి ఎక్స్ అయింది అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పి అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట ఏంటి గురుజీ అదలా ఉంది మాట ఎలా ఉంటా నీకెందు రా మ్యాటర్ ఏంటో చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా అదే నాకు ఆబోయ్ భార్య

నువ్ లెక్కి వెళ్ళారా ఓటు పుట్టురా స్మైల్ నా పండే ఇది నేను ఒకరి సక్సెస్ కాదురా సమిష్టి కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇందాక బాగాలేదా నా ఉద్దేశం కాదు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలే నా ట్రైబల్ మాట్లాడుతుంది ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు కానీ ఎవ వదినంటే తలతో సమన ఎదవ కళ్ళు పోతా వాడి గురించి ఎందుకు కానీ లేటే అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు కదా పదా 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 ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మీరు ఎక్కడ దాకా ఇక్కడి దాకా ఓ చెప్పురా ఎలాండి ఎలా అని చెప్తాం ఎలాండి చూశారా ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గులకన మాట్లాడుతున్నావ్ నువ్వురా ఇదే బచితే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికీ చెప్పలే అమ్మాయి అమ్మాయిని పోనీ ఓ పెగ్గేసి చెప్తావా అబ్బే పెగ్గే తోడు মার মারపోదా హ అవునరా కరెక్టరా ఎలాగన ఇప్పుడే నువ్వు చెప్పు చెప్పురేయ్ నువ్వు కొరాలకి ఏమొందోడుంటుంటావ్ రెంటల్కి శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరి మాట ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే మీలాంటి లోఫర్ వేధోకి నా కూతురు కావద్దా అది కాదండి ఏది రా కాదు కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారు తప్పే ఉంది సార్ నచ్చింది కాబట్టి అన్నాను ప్రసాద్ రావు గారు అనవసరం కూడా చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది ఆయన నీలాంటి వాత మాట్లాడటం నాది తప్ప డోంట్ లీవ్ దిస్ వెరో గివ్ టు ద కాప్ కాపులు ఎందుకమ్మ వీడంత చూడటానికి రే నీ ఫేస్ కు ఇంట్లో పనిచేయడానికి కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావు గజలా ఇది మా సమస్య దయచేసి మధ్యలోకి రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా బుద్ధుందా నీకు పెళ్లి చేసుకుంటావు వదలండి వదలండి

ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా చెట్టున పడ్డాను పెళ్లి చేసుకోదాన తప్ప అన్నారు అదే నాకేం తక్కువ రా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చకూడదు నన్ను చూసి గుర్తి తెచ్చుకోండి

से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे बाबा अंदर बे वाह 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 खत क्यों खून से लिखते हो वावा वावा. अरे अगर बे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह वाह इला खत्म फली गेर पिंकी वाह वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने रिजेक्ट किया उन्होंने रिजेक्ट किया इसका दिल टूट तो गया इलाका दबफली आया है ए ए ए इलाका दबफली आया है इलाका दबफली आया है इलाका दबफली नागराज का ना हिंदी पढ़ चुके तम्बी जी हिंदी है जाने हिंदी रहते पढ़ चुके पारु मरी पढ़ करो इधर हाँ पढ़ करा मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या, काम है? तुम्हारा क्या काम है जो है नाम वाला हे है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पढ़ चुके पारु तम्बी Bangka, am నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాప్ హేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశమైపోతుందా అమ్మా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బ్రతకాలా అక్కర్లేదేంటి అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేము అందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా ఇందాక అన్నానా అన్నా అనే ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయని లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాను సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందల వివరాలు అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ సార్ ఏం పర్లేదు రాదు ఇచ్చేది కానీ ఇందాక నాకు మడత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించోసారి

చూడు చూసుకో సరి చూసుకో సరిపోయిందా నేను వస్తానండి ఏంటి నిద్రపోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా ఊరే నీ పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఏదో తెలియదారులు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అని అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడుతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే చందమా మా సార్ రాబోయి చందమా చేశారు రీమిక్స్ గజ్జి పాడు సామంత ముగల సతికి హీమంతుడ నగు పతి నోయ్ సామంత ముగల సతికి హీమంతుడ సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ అని నేను వస్తాను సార్ వెళ్తా కూర్చో ఆ సఫారీ కడిగా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క

చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరబెల్తి డబ్బు ఎందుకు సార్ వేరబెల్తి మీకు తాడు ఇచ్చాయి బాయ్ బాబు నా మాటనే ఒక్క నిమిషం హ్యాండ్స్ ప్లీజ్ సార్ హాయ్ బాబాయ్ అమ్మో సార్ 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 ఎక్కువ ఏయ్ బాబా పర్లేదు గాని ఓ పాట పాడురా ఇప్పటిదాకా గదాలాగడ ఎరగతీసి నాకు పాటలు రావు సార్ మరి ఏం నీకు ఏవి రావు సార్ ఏ రాక్ చేసి ఎక్కే వాలుకు ఎనికి కేవరా ట్రై ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది పట్టు పించుకో నాగరాజ్ గారో యాస్ కొండే మామా మావ మామా చూపులతో కారమేసి లాగిలా ముక్కులోకి దిప్పుఆర్ చాలా గజ్జి నువ్వు కూడా కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి చాలా పోయినా కూర్చున్నట్టు ఉంది నాగరాజ్ గారు మసగ మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది